చేసుకొని జాగ్రత్తగా దేనికి దేనికి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటే కనుక టేస్ట్ వస్తుంది బాగా. అది కందిపప్పు మనకు సాంబార్కి అంత అవసరం లేదు. డెబ్బై ఐదు గ్రాములు మనం కూరగాయలు వేయాలా, అవన్నీ కొంచెం ఒక ఒక కన్ను ఒక ఒక వారం పది రోజులు చూసినామంటే వాళ్ళకి అర్థమైపోతుంది, ఇంకా రెగ్యులర్గా వస్తారు చూస్తారు అని.
ఈడ ప్రెస్లే
అంటే వాళ్ళు తప్పు చేస్తూ ఉన్నారని నేను అనను, కానీ ఎవరు మనము నమ్మితేనే మోసం చేసేది. నమ్మ నమ్మాలి నమ్మకం అనేది అవసరం లేదు ఇక్కడ. It's a care, what I'm telling you, it's a care. అని కొంచెం జాగ్రత్తగా మన డ్యూటీ మనం చూసుకుంటా అది చేస్తే కనుక పిల్లలకు న్యాయం జరుగుతుంది నా ఉద్దేశం. గంజి ఉంచుతున్నారమ్మా?
లేదు సార్.
ఎందుకు అవసరం లేదు? చాలు, that's enough. ఆ మాత్రం తెలిస్తే చాలు. సరికి సరి మనం ఏంటంటే పొడి పొడికి కావాలా ఇంకోటి కావాలా, మనం బిర్యానీ ఎట్లా చేసుకుంటాం, గంజి ఉంచుతామా?
కొంచెం సార్.
అంతే. అది కూడా తెల్లన్న కూడా అట్లా చేయాల్సిందే. అప్పుడు మనకు ఫోర్టిఫైడ్ కెర్నల్స్ ఉన్నాయి, దాంట్లో folic acid, vitamin B twelve, iron. బియ్యం అదేంటంటే మెతుకులాగా దొరకదు చేతికి. ఫోర్టిఫైడ్ కెర్నల్స్ ఇరవై ఐదు కేజీల బ్యాగ్లో twenty five two fifty grams కలుపుతారు. ఈచ్ కిలోకు టెన్ గ్రామ్స్ వస్తాయి. అవి కరిగిపోతాయి, మెతుకులాగా చేతికి దొరకదు.
ఓకే, వెళ్ళిపోతారు.
గంజి ఉంచితే అందులో వెళ్ళిపోతాయి. అది విటమిన్స్ దాంట్లో బ్యాక్ బోన్ స్ట్రెంత్ అవుతుంది, బాగా మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, మెమొరీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఆ మూడు ఇక విటమిన్స్ వల్ల పిల్లలకు యూజ్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనం గంజి ఉంచకూడదు అనేది మెయిన్ ప్రామాణికం. అంటే మీరు అట్లని కాదండి, మీరంటే మాకు ఇవన్నీ చూసుకోవాలా అది ఇది అంటారు మామూలుగా. కొంచెం దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే పిల్లలు బాగా తిన్నారంటే మంచి కడుపు నిండా రుచికరంగా చదువు మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తారు.
ప్రతిరోజు ప్రతిరోజు నేను చేస్తాను సార్, ప్రతిరోజు అవును.
మధ్యాహ్నం పూట మనం ఇంత ప్రభుత్వం చేసేటప్పుడు మనం ఆ విషయాలలో కొంచెం కేర్ తీసుకున్నామంటే కనుక ఈజీగా ఉంటుంది. నా ఉద్దేశం ఏంటంటే మీరు కానీ మీ ఒక ఇద్దరు టీచర్లు ఉండి ఇన్ఛార్జీలు కానీ వీళ్ళు ఒకరు పోయి కడుపులో
లేదు సార్, బియ్యం బాగుంది,
బాగున్నాయండి, ఫైన్ రైస్ వస్తున్నాయి బై గాడ్ గ్రేస్. ఈ గవర్నమెంట్ అది మంచి జరిగింది.
బాగా
ఎట్లుందండి గతంలో కంటే ఇప్పుడు బాగా తింటా ఉన్నారా, గతంలో తింటా ఉన్నారా?
ఇప్పుడు బాగుంది వైట్ రైస్ ఇప్పుడు రైస్ కూడా బాగుంది, అన్నం బాగా అయిపోయింది సార్.
వైట్ రైస్ ఇది ఇంకా అంతా ఒక మూడు నెలలేమ్మా, తర్వాత మీకు మీరు నష్టపోతా ఉన్నారు వాస్తవంగా. మీ శాలరీస్ మీకు ఇస్తారు, మీ శాలరీస్ వస్తాయి, పైన వచ్చే ఆదాయం ఉండదు.
ఓకే సార్.
ఇప్పుడు ఒక రూపాయి మిగులుతుంది మనకు. ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది వందల యాభై ఒక వెయ్యి రూపాయలు ఒక వెయ్యి రూపాయలు మిగులుతుంది రోజుకు. ఆరు మంది ఉన్నారు, ఏడు మంది ఉన్నారు, ఆరు మంది ఆరు మందికి అంటే నేను చెప్తున్నా ఒక వెయ్యి రూపాయలు మిగిలేటి మీకు.
ఆరు మంది ఉన్నారు సార్. ఆరు మంది.
ఆ వెయ్యి రూపాయలు మిస్ అవుతారు. మీరు లెవెన్ థర్టీకి డైరెక్ట్ రావడం, ఆ నుంచి తెచ్చుకోవడం, వడ్డీయడం, ఆ పాత్రలు కడిగి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోవడం, మూడు వేలు జీతం వస్తుంది, తప్పదు.
వడ్డించుకోవాలి.
అప్పుడు మీరు ఐదు మంది ఆరు మందిలో ఒక నలుగురు ముగ్గురు నలుగురు అట్లా వచ్చి ఒకరు ఆఫ్ తీసుకొని అట్లా మేనేజ్ చేసుకుంటా, వేరే పని ఉంటుంది కదా, దీన్ని నమ్ముకొని మూడు వేలు తేడాపోతాం అట్లా. ఓకే అండి, నమస్కారం, రైట్. లేదు పులివెందుల పులివెందుల చాలా నేనండి మీ Vijay Pratap Reddy, A P state food commission chairman. ఇక్కడ మన వేంపల్లె పులివెందుల నియోజకవర్గం సంబంధించి వేంపల్లెలో ఉన్నాను ఈరోజు. గర్ల్స్ హై స్కూలు, జిల్లా పరిషత్ high school and junior college girls specially బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ దాదాపు ఎనిమిది వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. లాస్ట్ ఇయర్ మంచి టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చింది. ఈసారి కూడా అంతకంటే మంచిగా వస్తుందని చెప్పి టీచర్లు చెప్తా ఉన్నారు. భోజనాలు కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు. త్వరలో most probably next academic year నుంచి స్మార్ట్ కిచెన్ ద్వారా భోజనాలు వచ్చేదానికి ఇంకా బాగా మంచి క్వాలిటీగా రావాలని చెప్పేసి అవి కూడా మేము రాబోయే భవిష్యత్తులో చెక్ చేసుకొని అవి కూడా బాగా వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఇప్పుడు ఎక్కర్రీ, కొంచెం పప్పు, ఆకుకూర పప్పు బాగా చేశారు. వంట వాళ్ళకు ఈ విషయంలో మనము వాళ్ళకు ధన్యవాదాలు తెలపాలా. మంచిగా వాళ్ళు మనసు పెట్టి చేస్తూ ఉన్నారు. ఇంత స్ట్రెంగ్త్ ఇంత ఇది ఉంది అంటే ఎవరు కూడా మనసు పెడతారండి. ఎందుకంటే అది అది వాళ్ళు ఎంతమంది ఇక్కడ పిల్లలు తింటా ఉంటే కన్నా వాళ్ళకు కొంచెం డబ్బులు మిగిలేదానికి అవకాశం ఉంది. మనం రుచికరంగా చేయకపోతే వాళ్ళు డబ్బాలు తెచ్చుకుంటారు రేపు. అప్పుడు నష్టపోయేది పిల్లలు నష్టపోతారు. కానీ ప్రభుత్వానికి లాభమే. కానీ అది కాదు కదా ప్రభుత్వ ధ్యేయము. పిల్లలు అందరూ తినాలి, మంచిగా ఫోర్టిఫైడ్ కెర్నల్స్ కలుపుతా ఉన్నాం, folic acid, vitamin B twelve, iron అనే విటమిన్స్ కలుపుతా ఉన్నాం. మంచిగా బ్యాక్ బోన్ స్ట్రెంత్ అవుతుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, నాడు వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మంచిగా మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇట్లా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. చాప కింద నీరులా మన ప్రభుత్వాలు పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉన్నాయి. ఒక విటమిన్ టాబ్లెట్స్ ఇస్తే రోజు వేసుకోమంటే వేసుకోరు పిల్లలు, నెగ్లెక్ట్ చేస్తారు. అదే అన్నంలో పెడితే తింటారు, తిన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు యూజ్ అవుతుంది అది. అట్లా చాలా మంచి మంచి ఉంది భోజనాలు ఇక్కడ మిడ్ డే మీల్స్, సంతోషం. అలాగే మన ఈ మండలంలో ఇంకా కొన్ని చూడబోతా ఉన్నాం, చిన్న చిన్నవండి. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ఫుడ్ ఉంది కదా అని చెప్పి చాలామంది ఎడుబుల్ ఆయిల్స్, రెస్టారెంట్స్, డాబాలు, హోటల్స్ అనుకుంటా ఉంటారు. అవన్నీ మా పరిధి కాదండి. సివిల్ సప్లైస్, బియ్యం, ఫ్రీ బియ్యము అండ్ అంగన్వాడీ వ్యవస్థ, mid day meals, M D M and welfare hostels, P M Matru Vandana Yojana అని చెప్పి ఫస్ట్ డెలివరీకి ఐదు వేల రూపాయలు, సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే ఈ నాలుగు పథకాల మీదనే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. అందరికీ అవగాహన కోసం నేను చాలామందికి చెప్తాను, ఈ హోటల్ బాగాలేదు చూడరు మీరు అది ఇది అని. కానీ అవి మా పరిధి కాదు, అది ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చూస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన ఉచితాహారం మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది చూస్తుంది. కేంద్రం రెండు వేల పదమూడులో మేమిచ్చే పార్టిషన్లో మేమిచ్చే ఫ్రీ ఫుడ్ అన్ని స్టేట్లకు మాకు కమిషన్ కావాలంటే రెండు వేల పదిహేడులో ఇది ప్రారంభించారు ఏపీ స్టేట్లో. రెండవ చైర్మన్గా నేను నాలుగు సంవత్సరాలు అయింది. ఇంకో సంవత్సర కాలం ఈ పదవీ కాలంలో ఉంటాను. ఖచ్చితంగా పేదలకు న్యాయం జరగాలి, అధికారులు కూడా కక్కుర్తి పడకుండా జాగ్రత్తగా ఆ పేదలకు అన్నాలకు సంబంధించిన ఎక్కడెక్కడ ఏమేమో జరుగుతూ ఉన్నాయి లంచాలు గించాలు ఇలాంటివి అని చాలామంది కొంతమంది కామెంట్ చేస్తారు. అది కాదండి, ఇది పేదలకు పెట్టే ఆహారం. మన స్కూళ్ళకు, గవర్నమెంట్ స్కూళ్ళకు, అంగన్వాడీలకు, వెల్ఫేర్ హాస్టళ్లకు కార్లలో ఎవరు రారు, పేదవాళ్ళే వస్తారు, దిగువ స్థాయి వాళ్ళే వస్తారు. అటువంటి వాళ్ళకు మనం న్యాయం చేసి మంచి భోజనాలు పెడితే వాళ్ళు మంచిగా తిని మంచిగా చదువుకొని చదువుల మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ జీవితాలకు మంచి బంగారు బాటలు వేసుకుంటారనేది ప్రభుత్వ ధ్యేయాలు. దానికి ప్రతి ఒక్కరు సహకరించి ఈ కార్యక్రమాలన్నీ మంచిగా జరగాలని చెప్పేసి ఈ మండలంలో వేంపల్లి మండలంలో మంచిగా జరగాలని చెప్పేసి హై స్కూల్ కూడా చూశాను ఇక్కడ, అక్కడ కూడా చాలా బాగుంది. వెల్ఫేర్ హాస్టల్ పిల్లల్ని సపరేట్ పిలిచి మాట్లాడాము, వాళ్ళు కూడా చాలా బాగున్నాయండి బా అని మెను ఏమైనా డివేట్ అవుతుంది అని చెప్పి కొన్ని క్రాస్ చేసి కూడా అడిగాం, అన్నీ బాగానే ఉన్నాయి, సంతోషం అనిపిస్తుంది. Thank you, thank you అన్నారు.